హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ సిరిని, అన్సీని, సితార్ని. అంటే వాళ్ళిద్దరు అటు ఉన్నారులేండి. అనిల్ అయితే ఈరోజు ఫస్ట్ టైం, ఫస్ట్ రోజు, ఫస్ట్ టైం కాదులేండి, ఆటోకి అయితే వెళ్ళాడు కదా. వచ్చినాక ఆయన రియాక్షన్ చూడాలి. అంటే జనం ఎక్కారా లేదా, అసలు ఈరోజు సంపాదన ఏంటి, రెండు రెండు సంవత్సరాల తర్వాత ఎలా ఉంది ఆటో ఫీల్డ్ అని చెప్పానని. నిజంగా వచ్చిన తర్వాత ఆయన ముఖ చిత్రం ఏదైతే ఉందో దాన్ని అయితే చూడాలన్నమాట. పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు అనుకున్నా నాకు తెలిసి. మధ్యాహ్నం ఫోన్ చేసి ఏం చేస్తున్నాను అంటే ఈగాలు ఈగాలు అని చెప్పి అన్నాడు. పొన్నూరులో ఈగల రెస్టారెంట్ ఉంది కదా, అక్కడికి కానీ బాడీకి వెళ్ళాడు కావాలనుకుంటే ఈగలు తోలుతున్నానమ్మాయి, ఈగలు ఈగలు అని చెప్పాను అని అంటున్నాడు. వచ్చే టైం అయింది నాకు తెలిసి, అంటే సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా మేము పనులన్నీ చేసుకునేసరికి రానే పోతాడు. వచ్చిన తర్వాత ఆయన ముఖ చిత్రాన్ని ముందు చూడాలి. వచ్చినాక ఆయన మాటలు అయిందో. ఈ లోపు మా పనులు ఉన్నాయి కదా, చక్కగా పిల్లల్ని రెడీ చేసేసి ఇంట్లో వంట పని, ఆ పని ఈ పని అన్నీ అనిల్ వచ్చే టైం కంప్లీట్ చేసేసి ప్రశాంతంగా ఆయనతో అయితే ఈరోజు మాట్లాడాలన్నమాట. అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఫస్ట్ రోజు ఒకలాంటి ఇది ఉండేది కదా, అది ఎలా ఉందని చెప్పానని. అదండి సంగతి. పైకెత్తమ్మా. కాసేపు సైకిల్ తొక్కుంటున్నారండి. ఉండండి ఉండండి ఉండండి, ఒక్క విషయం చదువుదా ఉండండి. మొన్న వీడియోలో సైకిల్ పోయిందని చెప్పి అన్నాం కానీ తర్వాత చెప్పలేదు. సైకిల్ అయితే మా పెద్దమ్మ తీసుకెళ్ళిందండి. తర్వాత అక్కడ నుంచి తీసుకొచ్చాం. అది కట్ అయిపోయింది. వీడియో ఎలా కట్ అయిందో తెలియదు, అందువల్ల అయితే మళ్ళీ చెప్తున్నాను. చాలామంది సైకిల్ ఉందని నన్ను కామెంట్ అయితే చేశారు. Thanks అండి మీరు అడిగినందుకు. అదేవిధంగా ఇక్కడ అయితే కనకంబరాలు ఈ మొక్కలు పెట్టాను కదండి, ఆటో రావడానికి ఇదంతా తీసేసాము. మళ్ళీ ఇది కూడా అడ్డమైద్దని చెప్పానని, ఇక్కడ మొక్కలు వేస్ట్ అవుతాయని చెప్పానని తీసి అయితే నేను ఇటు సైడ్ పెట్టానండి. ఇదిగోండి, ఇది ఒక కనకాంబరం పూలు కూడా వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ పెట్టాను. కొత్త మట్టి ఇది, అంతకుముందు మన తోలు ఇచ్చింది. నాకు తెలిసి బతకొచ్చు, దేవుడి దయవల్ల బతికితే బాగుంటుంది. అదేవిధంగా మన గార్డెన్లో మొక్కలు పెట్టాం కదా, చూసి చూపిస్తాను రండి. ఇది తోటకూర, తోటకూర వచ్చేసింది. రేపు అయితే కోసి పప్పులో పెడతానండి, పప్పు తోటకూర అయితే వండుతాను. అదేవిధంగా వంకాయలు కూడా పెద్దవి అయినాయండి. ఈ అనిల్ ఉంటాడేమో చక్కగా వీడియో చేద్దాము, మన గార్డెన్లో కాసిన వంకాయలతో కూర చేశానని చెప్దామని వీటిని అయితే కోయట్లేదు. అవిగోండి, ఇదిగోండి దాక్కుంది ఇంకో చోట, ఎక్కడ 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 ఇదిగోండి రెండు వంకాయలు అయితే వచ్చినాయండి. ఇప్పుడిప్పుడే పడుతున్నాయి. అదేవిధంగా బెండకాయ చెట్లు విత్తనాలు పెట్టాం కదండి, బెండకాయలు కూడా వచ్చినాయి. ఇది కాకరకాయ బీరకాయ రెండు పెట్టాను, ఏదనేది నాకే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. బెండకాయలు అవిగోండి ఇటు కూడా వచ్చేసినాయి. ఈ చెట్లు మన వర్షానికైతే కింద పడిపోయినాయి, కర్రలతో అయితే కట్టాలండి. కరేపాకు అయితే దొరకట్లేదండి, అందువల్ల అయితే ఒకసారిగా తెప్పించాను. అవి కోసి వాళ్ళు ఆ కవర్లో పెడితే ఫ్రిడ్జ్లో పెట్టి దాచుకోవాలి. ఏం గారే ఇంగ్లీష్ బైబుల్ చదువుతుంది, చదువుతున్నావా తిరగేస్తున్నావా చింతలే?
బొమ్మలు ఉండే బొమ్మలు
ఆహా సరే కానివ్వండి, నేను పొయ్యి ముట్టు సరే కానివ్వండి, నేను పొయ్యి ముట్ట లోపు కోసేయండి. ఏదైనా ఉంటే నేను కడుక్కు చూసుకునేటప్పుడు, కూరలు వేసుకునేటప్పుడు నేను చూసుకుంటా, కోసేయండి మీరు. పిల్లలైతే వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారండి. పిల్లల కోసం అంటే పొద్దున్నే అనిల్ కూడా అన్నం తిని వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది. అంటే పొద్దున్నే అన్నం సరిగా తినలేరు కదా, అందువల్ల అయితే మినపప్పు కూడా అయిపోయి వచ్చింది. మళ్ళీ అమ్మ వాళ్ళ కబురు అయితే చేయాలి. అందువల్ల అట్లకైతే నానబోసానండి. అదేవిధంగా పొద్దున్న పాలు తెప్పించానండి. వీళ్ళు పాలను చూసిన కాడి నుంచి ఏదన్నా వండమ్మా వండమ్మా అని చెప్పానని అంటున్నారు. అందువల్ల అయితే అంతకుముందు తీసుకొచ్చినట్లు ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని తీసి దాచి పెడతానండి. సేమ్ అదే విధంగా ఇవైతే ఉపయోగపడి ఈ సగ్గుబియ్యం సేమ్ అయితే ఇప్పుడు వీళ్ళకైతే పాయసం మనం ఏమంటాం, సగ్గుబియ్యం అంటాం. సగ్గుబియ్యం అయితే కాసి పెడతానండి. పాలు ఎలా ఉన్నాయి అనేది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. పొద్దున కాచి పక్కన పెట్టాను, పొద్దున కాచి పక్కన పెట్టానండి. మళ్ళీ ఇంకొకసారి వేడి చేస్తున్నాను. మళ్ళీ విరిగిపోయినాయి అనుకో చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది.
ఏం చేస్తున్నామా?
నువ్వు ఇంగ్లీష్ బైబిల్ చదివి చదివి బాగా నీరసించావని బలం కోసం సగ్గుబియ్యం కాస్తున్నా, సరేనా? అదేవిధంగా ఆటో తెచ్చాడు కదా నాన్న, ఫస్ట్ రోజు కదా, మనం పార్టీ చేసుకున్నట్టుగా స్పెషల్ నోరు తీపి చేసుకుంటున్నాం అనమాట. నువ్వు మంచిగా మీ నాన్న ఆటో తోలుతున్నాడని ఆటో తోలి బాగా ఇటు చూడు బక్క చిక్కిపోయాడని పాయసం కాస్తున్నా మీ నాన్నకే. లేకండి,
కాస్తుంది నేను నేను కూడా నేను కూడా.
సరే మీరు కాసివ్వండి మీ నాన్నకి. అవన్నీ తీసేయండి లోపు. పిల్లల కోసం అనే కాదులేండి, ఇంకోటి కూడా కలిసి వచ్చింది. ఫస్ట్ రోజు మా ఆయన గారు బండి తోలతాకి వెళ్ళాడు కదా, సెలబ్రేషన్ లాంటిది అనమాట. ఏదో స్వీట్ చేసుకుని నోరంతా తీపి చేసుకుందాం అని చెప్పానని అది కూడా అనిపించింది. పిల్లలతో పాటు అది కూడా రెండు కలిసి వచ్చినాయి అనమాట. పాలు అయితే బాగానే ఉన్నాయండి. గ్యాస్ ఆపేసేస్తున్నాను.
అవునకి నేను తిప్పుతా. ఒళ్ళే మాయి.
ఇవి వీళ్ళకి స్కూల్ దగ్గర చెట్లు ఉన్నాయి కదండి, అక్కడ పడితే మనం తీసుకొచ్చారు పిల్లలు. అనిల్ చేత నరికిచ్చి జాగ్రత్త చేసుకున్నాను, నీళ్ళు కాసుకుంటా కన్నా ఉంటాయి కదా అని.
అదేంటి?
ఇటు వచ్చి కిందకి రండి,
ముట్టిందా?
ముట్టుకుందమ్మా. వీళ్ళనే నీళ్లు పట్టమన్నానండి, పొయ్యి ఎత్తులో ఉందని ఇదంతా తడిపేసి పొయ్యిలో కూడా నీళ్లు పోసేసారు.
మా
ఆగాగు నిదానంగా, తడి పొయ్యి తడిసింది కదా, ఒకసారి పెట్టినా
ఉన్నది కూడా ఆరిపోయింది మళ్ళీ.
రేపు కాడ వెళ్ళి ఇంకా చిన్న అవి ఇట్లాంటివి ఎత్తురండి అమ్మ మమ్మల్ని.
పడుతున్నాయి కానీ పైన చెట్లు ఇరుక్కోండి కొన్ని.
ఎత్తురండి, సరే నీళ్ళు పోసుకోలేము.
అసలే వానాకాలం.
వానాకాలమే పోసుకోవచ్చు.
ఎండాకాలం అయితే సన్నీళ్ళు పోసుకోవచ్చు, వానాకాలం అయితే వేడి నీళ్ళు.
అవును. అయిందా?
పోయినా
ఏది? పోసే
తిప్పు పోతా ఉండే తిప్పు. అయిపోయింది. అనుకున్నా
అందిందా? జాగ్రత్త గ్యాస్ కాడ.
అసలు పాలు పోసినట్టే ఉంది.
ఇదిగోండి సగ్గుబియ్యం అయితే రెడీ అయిపోయినట్టే.
ఇదేనా?
ఇదిగోండి కప్పులు అయితే ఉన్నాయి కదా, ఇవి అసలు వాడట్లేదు, అందువల్ల అయితే ఇప్పుడు ఈ సగ్గుబియ్యం అయితే పోతాను పిల్లలకి. ఇదిగోండి రెడీనా?
రెడీ.
రెడీ, మేము తాగుతాం రెడీ.
సెకండ్
అమ్మో ఎందుకని మంచిది కింద పెట్టండి నన్ను,
అటు తీసుకుంది.
కింద బాగుందా
కింద పోయింది ఒక చుక్క.
అది అటు సరిపోనా? నిదానంగానే తాగండి, కంగారు వద్దు, సరేనా? కాలుతుంది
నాన్నతో పరిగెడతాం
అప్పుడు అయిపోద్దిలే. ఇది ప్లేట్ ఇది దిగింది.
పోతేమో
అమ్మో పట్టుకుంటా లేదు.
ఆహా కింద కింద నాన్న
మళ్ళీ పోతే.
పట్టుకోవద్దు.
నీకుదమ్మా.
నేను తర్వాత తాగుతాను, తాగండి.
ఇగో
చితార మొహం అందులో పెట్టావు.
మూతి కాలిద్ది, భయం కాలిద్దని
ఇట్లా తిప్పుకోవాలి నాన్న, తిప్పుకోండి. అట్ట తిప్పుకుంటే అదే
ప్లేస్ లేదు ఇక్కడ.
మా
బాగుందా?
డైలీ తాగుతా ఉంటే అప్పుడు వచ్చింది.
టేస్ట్
డైలీ తాగితే టేస్ట్ వచ్చిద్దా?
మా సూపర్.
కాదు, ఎట్ట ఇట్ట ఇట్ట అనుకుంటా ఉంది.
మా
ఆర్పేసింది.
పర్పసావా? వెరీ గుడ్. తాగు తాగు,
వెరీ గుడ్. మేము చూడు ఒక్కటి.
కొంచెం కొంచెం తీసుకుని తాగేసేయండి, వేడిగానే తాగాలి.
మూతి కాలింది.
చాలా రోజుల తర్వాత గ్రైండర్ వాడుతున్నానండి. ఎవరో ఒక సబ్స్క్రైబరు మీరు అదే అట్లకు ఎలా వాడతారు, చట్నీ ఏంటి అని చెప్పని పాపం నన్ను అడిగారు. నేను చెబుతా చెబుతా అంటున్నాను, కుదరలేదు. మీకోసం అయితే రేపు సండే అయితే ప్లాన్ చేస్తానండి. అప్పుడంటే ఆదివారం అనిల్ ఇంటికాడ ఉంటాడని అనుకుంటున్నాను. రేపు ఆదివారం అయితే చూపిస్తానండి మీకోసం, ఏమనుకోమాకండి. వస్తున్నాడండి. అందరం కలిసి ఇప్పుడు దాకా ఈ చిక్కుడుకాయలకి వెళ్ళాము. వీళ్ళు స్నానాలు కూడా చేయలేదు ఇంకా. నేనైతే ఇవాళ మర్చిపోయాను, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా నేను కూడా.
బండి నుంచి రాగానైతే అండి ఎవరికి వాళ్ళు బండినైతే ముందు శుభ్రం చేయాలన్నమాట. అది మా బాధ్యత, మన బాధ్యత అన్నట్టుగా అయితే మేమైతే ఒక తీర్మానం అయితే చేసుకున్నామండి. ఎందుకంటే వస్తువు లేనప్పుడే దాని విలువ తెలిసిద్ది అంటారు కదా, అది మాకు జరిగింది కాబట్టి ప్రతిదీ కూడా ఇలానే చేసుకోవాలని చెప్పని అనుకున్నాం. పిల్లలు కూడా అదే చెప్తున్నాం. పిల్లలు కూడా రాగానే చూశారు కదా, ముందు ఏం తెచ్చాడు తినడానికి అని చెప్పానని దేవులాడకుండా అయితే వాళ్ళు కూడా అనిల్తో పాటు బండి అయితే తుడుతున్నారు.
ఎందుకు ఈరోజు పాయసం?
ఫస్ట్ రోజు బండి తోలేవని
మొన్న కూడా కాసా ఒక రోజు, ఆ రోజు బండే లేదు.
అప్పుడు మామూలుగా కాసాను, ఇవాళ బండి వచ్చిందని బండి కోసం కాసా,
తీయ ఉంది,
అందుకే కాసా తీలో తీరు చేసుకోవాలని.
బాగుంది,
సరే తాగు, ముందు తాగు, తర్వాత మాట్లాడదాం. కోడిగుడ్లు తీసుకురమ్మన్నానండి. నైట్కి ఉల్లిపాయ కోడిగుడ్డు అయితే వండేసేస్తున్నాను. హలో సిరి, కూర ఎలా ఉంది?
కూరలాగా ఉంది.
అయ్యా
కూరలా లేదా?
వాళ్ళిద్దరూ అయితే పడుకున్నారండి. ఆ చెప్పు నీ సంగతి చెప్పు, ఏ నీ పరిస్థితి ఏందో చెప్పు, నీ యొక్క ముఖ చిత్రం చూడాలని నేను ఎప్పటి నుంచో తల ఏందా తహతహలాడుతున్నాను.
ఆనందానికి అసహనానికి మధ్యలో కొట్టుమిట్టాడుతుంది.
అయ్యయ్యో, ఈ టైంలో బ్రహ్మానందం గారు ఉంటే బాగుండేది, నవ్వించేవాళ్ళు.
ఆయన లేడని నన్ను ఒప్పించాడు.
ఎట్టుంది రెండు సంవత్సరాల తర్వాత నీ యొక్క ప్రయాణం, ఆటో ప్రయాణం?
రెండు సంవత్సరాలు కాదులే కానీ, అంటే ఆటో ఆపేసి రెండు సంవత్సరాలు అవుతుంది. అంటే ఒక సంవత్సరం ఇంచుమించుగా ఇంటి పని మీద ఆటో మన దగ్గరే ఉంటుంది.
మాలు తోలేవు.
కాబట్టి సీరియల్కి ఇట్లా వెళ్ళాలా.
అవును.
సో ఆటో పూర్తిగా మానేసి సంవత్సరం అవుతుంది.
ఆహా, ఏ మూడు రెండున్నర, మనం మూడు అక్కడికి వచ్చి.
రెండు అవుతుందా? అవునా? ఏదేమైనాండి వాస్తవంగా వెళ్ళి స్టాండ్లో కూర్చున్న తర్వాత అంతా కొత్తగా ఉంది. అంటే పాత రోజులన్నీ గుర్తొస్తాయి అన్నమాట. కూర్చుంటాం, కాళ్ళు పెట్టుకుని వాళ్ళతో వెళ్తాం, సరదాగా మాట్లాడతాం తోటి డ్రైవర్స్తో. సీరియల్ ఎన్ని ఉన్నాయి అని చెప్పి ఆ స్లిప్ ఉంటుంది ఒకటి, ఆ స్లిప్ చూసుకోవడం, ఎంతమంది వచ్చారు, అరే నలుగురు ఎక్కారు, ఐదుగురు ఎక్కారు, తొందరగా భార్య ఎక్కించిన భార్య, ఇట్లాంటి మాటలన్నీ విని చాలా అవుతుంది. ఏదైనా కొత్తగా ఉన్నప్పుడు కూడా నేను ఒక సీరియల్ కూడా పెట్టలేదు. సీరియల్ పెట్టే టయానికి నాకు ఇవి వచ్చినాయిలేండి, మేతకట్టలు, రొయ్యల మేతకట్టలు. నేను మీకు వీడియో ప్లే చేస్తాను చూడండి. ఇక అది అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ ఉన్నాడు శాంసంగ్ గారు, నేను ప్రత్యేకమైన వీడియో చేస్తా తన గురించి, తన షాప్ గురించి. బీరో వేసుకెళ్ళాలరా ఎక్కడ ఉన్నావు అని చెప్తే వచ్చి బీరో వేసుకెళ్ళా, రెండు బాడీలు తోలేను అంతే. ఇంచుమించుగా ఆయిల్ బోను నేను ఎంత దూరం అనుకుంటున్నావు ఝాన్సీ? ఝాన్సీ చెప్పలే ఇప్పుడు దాకా.
నా నా ఇంకా అసలు చెప్పలా, వచ్చి ఎడిటింగ్ చేసుకుంటున్నాడులే అని, అందుకని కదిలీలేదు, కాసేపు పడుకున్నాడని.
ఆయిల్ రెండు వందలు కొట్టించానండి. ఆ రెండు వందలు కాక ఏడు వందలు తోలే.
మా ఎనభై రూపాయలు తీసేసి చెప్పు.
అయితే ఆయన కూడా తోలా.
మేమే ఇచ్చాం ఎనభై రూపాయలు నీకు.
సరే, ఏదేమైనా ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం అలవాటు అవ్వాలి. రేపటి నుంచి తెల్లారగట్ల వెళ్ళాలి అంటే ఐదు అట్లా వెళ్ళి తోలుకోవాలండి, తప్పదు. బండి అయితే చాలా అంటే చాలా సాటిస్ఫై. ఏది ఏమైనప్పుడు కూడా చాలా ఆనందంగా ఉంది. భోజనం చేద్దామని చెప్పి వెళ్ళానండి.
నవ్వు.
తర్వాత సీరియల్ నాదే. మా వాడికి ఫోన్ చేసి బావా సీరియల్ వచ్చే టైంకి ఫోన్ చేయరని చెప్పి వెళ్తే చెయ్యి కడుక్కున్నా, అన్నంలో చెయ్యి పెడుతున్నా ఫోన్ చేశాడు. బావా తొందర రారా అని చెప్పని గబా గబా నాలుగు ముద్దలే తిన్నా, బాక్స్ మొత్తం అట్లాగే తీసుకొచ్చేసాను.
అవును
ఆ అన్నం తినలేదు, పాడు లేదు. ఏదేమైనా కొత్త ఒక వింత పాత ఒక రోత అన్నట్టు పాత ఒక వింత కొత్త ఒక రోతలాగా మన పరిస్థితి అయిపోయింది.
అవును.
కారు వస్తే కారు, ఆటో అంటే ఆటో, చెట్లు అంటే చెట్లు, ఇంకో పెద్ద బిగ్ బిగ్ అప్డేట్ ఉంది.
చెట్లంటే చెట్లు, పుట్టలంటే పుట్టలు.
ఒక వారం పట్టిద్దేమో అప్డేట్ మీకు తెలిసే వరకు.
ఏంది? ఆహా.
ఆ అప్డేట్లో చూడండి what is what అనేది. ఇకపై మీకు నా ఛానల్లో థ్రిల్లింగ్ వీడియోస్ రాబోతున్నాయి. హే వావ్ అమేజింగ్ జింగ్ జింగ్ అన్నట్టు వీడియోలు వస్తాయి.
అంటే
సస్పెన్స్ని అట్లాగే మెయింటైన్ చేయండి. బాయ్ అండి.
బాయ్ అండి, bye, good night, good night. <laughs>